Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. అభ్యర్థులందరూ కూడా చూపంతా కూడా మెయిన్స్ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు వస్తుంది, ప్రెస్ నోట్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, మరి ఈరోజు బోర్డు మీటింగ్ అయితే ఉంది. ఆ యొక్క బోర్డు మీటింగ్లో ఈ యొక్క డిస్కషన్ అంటే మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించిన డిస్కషన్ జరిగే అవకాశం ఉంటుందా అనేది, అదేవిధంగా ఫైనల్గా ఈ యొక్క ప్రెస్ నోట్ అనేది ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది అనే అంశాలపై మనం క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు అభ్యర్థుల యొక్క వారి యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేశారనమాట. ఈ విధంగా లేట్ అవుతున్నప్పటికీ వాళ్ళ యొక్క బాధను, అభిప్రాయంగా ఒక బాధను తెలియజేయడం జరిగింది. ఎందుకు మా లైఫ్స్ వేస్ట్ చేస్తుంది గవర్నమెంట్, కేసులతో ఎన్ని రోజులు ఇలా ఎన్ని ఇయర్స్ టైం తీసుకుంటారు ఒక్క నోటిఫికేషన్ క్లియర్ చేయడానికి? ఎంత బాధాకరమైన విషయం అంటే ఒకసారి చూడండి, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మరొక కామెంట్ ఒకసారి మీరు చూసినట్లయితే, ఎందుకు వచ్చారా ఏపీ పోలీస్ సైడ్, ఈ యొక్క ప్రిపరేషన్ సంబంధించి పోలీస్ సైడ్ ఎందుకు వచ్చారా అనిపిస్తుంది అని మరికొంతమంది అభ్యర్థులు ఈ విధంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా త్వరలో అంటే నవంబర్ డిసెంబర్ అనే అర్థం. హాస్టల్ ఫీజు కట్టలేక చస్తున్నాము అయ్యా, ఇంకా ఎప్పుడు పెడతారు ఎగ్జాము అని వారి యొక్క బాధను అయితే తెలియజేయడం జరుగుతుంది. ఇది చాలా అసలు బాధాకరమైన విషయం అండి. కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అయితే హైదరాబాద్ కావచ్చు, గుంటూరు కావచ్చు, కర్నూలు ఇట్లాంటి పెద్ద పెద్ద యొక్క సిటీలలో ఉండి ఈ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తుంటారు రూమ్ రెంట్లు కట్టలేక. కాబట్టి చాలా అంటే రూమ్ రెంట్ హాస్టల్ ఫీజులు కట్టలేక అసలు చాలా ఇబ్బంది పడతారు. కానిస్టేబుల్ అభ్యర్థుల యొక్క బాధ అనేది చెప్పలేని పరిస్థితి అండి. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇప్పటి నుంచే కాదు, చాలా నోటిఫికేషన్ స్టార్ట్ అయ్యి ఆ యొక్క ఎప్పుడైతే స్టార్టింగ్ ఎండ్ యొక్క డిలే అయిందో, ఆగిపోవడం జరిగిందో నోటిఫికేషన్, అప్పటి నుంచి ఇప్పటి వరకు అభ్యర్థుల బాధను ఎంత ఘోరంగా కూడా తెలియపరుస్తున్నా కూడా అర్థం చేసుకునే వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఆ యొక్క పరిస్థితి అయితే అది అందరికీ తెలిసిన విషయమే. మరి అదేవిధంగా ఈ విధంగా అయితే ఈ యొక్క దీనికి సంబంధించి అయితే బాధలు, అభ్యర్థుల బాధలు అయితే ఈ విధంగా తెలియజేస్తున్నారు. మరి ఇక ఫైనల్గా ఈరోజు అయితే మనకు ఈ యొక్క మార్చి 5 అండి, ఈరోజు ఈ యొక్క బోర్డు మీటింగ్ అయితే జరిగే అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క బోర్డు మీటింగ్లో ఏమైనా ఎగ్జామ్ గురించి డిస్కషన్ చేయాలనుకుంటే ఒకవేళ ఎగ్జామ్ గురించి ఖచ్చితంగా డిస్కషన్ అనేది చేస్తారు. మరి దానికి సంబంధించి డిస్కషన్ చేసి ఒక త్వరలో ఎగ్జామ్ పెట్టాలనుకుంటే, కేసులతో పట్టించుకోకుండా ఈ యొక్క త్వరగా ఎగ్జామ్ కండక్ట్ చేయాలనుకుంటే ఈ యొక్క ప్రెస్ నోట్ అనేది మోస్ట్లీ నాకు తెలిసిన అంచనా ప్రకారం అయితే ఈ యొక్క మార్చి 10 లోపు అయితే మనకు ఈ యొక్క ప్రెస్ నోట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మార్చి 10 లోపు కానీ ఈ యొక్క ప్రెస్ నోట్ కానీ రాకుంటే, ఎగ్జామ్ సంబంధించి ఈ యొక్క ఈవెంట్స్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఎగ్జామ్ సంబంధించి ప్రెస్ నోట్ కానీ రాకుంటే, ఏది మార్చి 10 లోపు కానీ రాకుంటే చాలా చాలా డిలే అయ్యే అవకాశం ఉంటుంది. చాలా అంటే 3-4 మంత్స్ పట్టే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరి మార్చి 10 లోపు కానీ ఈ యొక్క ప్రెస్ నోట్ కానీ వచ్చి ఎగ్జామ్ అప్డేట్ కానీ వచ్చే, అంటే ఫలానా ఈ యొక్క మంత్ ఎండింగ్లో కానీ ఈ యొక్క సెకండ్ వీక్ కానీ థర్డ్ వీక్ కానీ పెట్టబోతున్నాము, ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాము అని అప్డేట్ కానీ వచ్చినట్లయితే మోస్ట్లీ ఎగ్జామ్ అనేది ఏప్రిల్ 13వ తారీఖున జరిగే అవకాశాలు చాలా వరకు అయితే ఉన్నాయి. ఏది ఈ యొక్క మార్చి 10 లోపు కానీ ఈ యొక్క ప్రెస్ నోట్ కానీ వస్తే, ఈరోజు ఆ యొక్క బోర్డు మీటింగ్లో ఎగ్జామ్ గురించి డిస్కషన్ చేస్తే అభ్యర్థులకు అనుకూలంగా త్వరగా ఎగ్జామ్ కండక్ట్ చేయాలని అని ఆ ప్రభుత్వం కూడా ఆలోచించినట్లయితే ఈ విధంగా జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ మార్చి 10లోపు కానీ ఈ యొక్క వెబ్ నోట్, ఈ యొక్క ప్రెస్ నోట్ కానీ రాకుంటే ఎగ్జామ్ వచ్చేసి చాలా వరకు డిలే అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎప్పుడు అని మనం చెప్పలేము. అది జూన్కి వెళ్ళొచ్చు, జూలైకి అయితే వెళ్ళొచ్చు. కాబట్టి అభ్యర్థులందరూ ఈ యొక్క మార్చి 10లోపు కానీ ఏదో ఒక అప్డేట్ అనేది వస్తుందని ఒక నమ్మకంతో మనము ఒక ప్రిపరేషన్ కొనసాగించాలి. అభ్యర్థులు వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము. కాబట్టి ఈ యొక్క కంటిన్యూగా ఎలా అయితే ప్రిపరేషన్ కొనసాగిస్తామో అదేవిధంగా కొనసాగిస్తూనే ఉండండి. ఖచ్చితంగా ఈ యొక్క మార్చి 10లోపు రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. అభ్యర్థులు చాలా చాలా అభ్యర్థులు బాధపడుతున్న విషయం అయితే రూమ్ రెంట్లు కట్టలేక ఇబ్బందులేక, అందులో నేను కూడా ఒకనండి. మీరే కాదండి, నేను కూడా ఒకరిని, ఒక యాస్పిరెంట్గా ఉంటూ నేను కూడా పడుతున్న బాధలు అంటే రూమ్ రెంట్ కట్టుకోలేక చాలా చాలా అసలు కనీసం పాకెట్ మనీ కూడా మనకు అందని పరిస్థితి అండి. ఇంకా చెప్పుకోలేము, ఇలాంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులకు ఖచ్చితంగా ఈ యొక్క మార్చి 10లోపు రావాలని నేను కోరుకుంటున్నాను. అప్డేట్ త్వరగా వచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఒక ప్రాసెస్ అనేది తొందరగా కంప్లీట్ అయితే అభ్యర్థులు కూడా ఏదో ఒకటి అటా ఇటా ఏదో ఒకటి చూసుకుంటే నెక్స్ట్ ఇయర్ సార్ మన నెక్స్ట్ నోటిఫికేషన్ కోసమైనా ప్రిపేర్ కావచ్చు అని అభ్యర్థుల ఆలోచనలు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా మనకు మార్చి 10లోపు వస్తుందని మనము నమ్మకంతో ముందడుగేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ రాకుంటే మటుకు ఖచ్చితంగా 2-3 months, 3-4 months delay అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకని అంటే ఒకవేళ కేసుల ద్వారా కంప్లీట్ చేయాలి, కేసుల తర్వాతనే మేము కండక్ట్ చేస్తాం ఎగ్జామ్ అని అనుకుంటే ఖచ్చితంగా మన ఈ యొక్క సుప్రీంకోర్టు సంబంధించి కొంచెం హాలిడేస్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఏదైనా కంప్లీట్ అయితే త్వరగా ఈ యొక్క మార్చిలోనే కంప్లీట్ కావాలి. ఏదైనా కేసెస్ అయినా ఏదైనా కేసుల గురించి ఏం పట్టించుకోకుండా ఎగ్జామ్ కండక్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మార్చి 10లోపు వెబ్ నోట్ రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఎవరు కూడా నిరుత్సాహపడద్దు, ధైర్యంగా ముందడుగు వేయండి, ప్రిపరేషన్ కొనసాగించండి. Thank you so much.